గురువు గారు పుట్టినరోజు నాడు ఎలాంటి పద్ధతులు, నియమనిష్టలు పాటించాలి? ఎలాంటి నియమనిష్టలు పాటించకూడదు కూడా?
శుభం. శ్రీ గురుభ్యో నమః. అయితే పుట్టినరోజు పండుగను ఏ విధంగా మనము ఆచరించాలి అనే ఒక విషయాన్ని చక్కటి ప్రశ్న వేశారమ్మా. అయితే పుట్టినరోజు అంటే అందరూ కూడా ఉదయం లేవగానే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి కేకులు కోయడము, అది మన సాంప్రదాయంలో ఎక్కడా కూడా లేదు. మనము ఎగ్జాంపుల్గా చెప్పుకున్నట్లయితే ఒక వాహనాన్ని కొంటాము. ఆ వాహనము కొన్ని కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఖచ్చితంగా దానికి సర్వీసింగ్ చేయించడం చాలా ముఖ్యం. అదేవిధంగా ఒక సంవత్సరం అయింది, ఇంజన్ కొద్దిలో పాడైపోయింది, దానికి మళ్ళీ మనము సర్వీస్ చేపిస్తూ ఉంటాము. ఎందుకు? వాహనం తిరిగింది కాబట్టి, అది పాతదవుతుంది కాబట్టి దాన్ని మనము మెకానిక్ ఇచ్చి దాన్ని మనకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటాము. అది కేవలము ఎలక్ట్రానిక్ వస్తువు మాత్రమే. దానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు భగవంతుడు మనకు ఒక ఆకారంలో సృష్టించి ఆ ఆకారానికి ప్రాణం పోసి ఆ ప్రాణానికి ఒక పేరు కూడా పెట్టాడు. ఇవన్నీ కూడా ఆ పేరు పెట్టడం కూడా భగవంతుడే నిర్ణయిస్తాడు. ఆ పుట్టినరోజు అనేది మన జీవిత కాలంలో ఒక సంవత్సర కాలం తగ్గిపోతూనే ఉందిగా. అంటే రోజు రోజుకు మనకు వయసు పెరుగుతూ ఉంటుంది కదా. అంటే మన ఆరోగ్యం కూడా పెరుగుతున్న కొద్దిగా సహకరించకుండా ఉంటుంది, మారిపోతుంది. 20 సంవత్సరాల్లో ఉన్నటువంటి యువకుడు ఏ విధంగా ఉంటాడో 60 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా అదే విధంగా ఉండడు కదా. అయితే పుట్టినరోజు నాడు చక్కగా ఉదయం లేచి తలంటు స్నానం, తలస్నానం కాదు, చక్కగా తలంటు స్నానం చేసుకొని మొట్టమొదట నూనెతో ఒళ్ళంతా కూడా మర్దన చేయించుకొని ఆ తర్వాత తలంటు స్నానం చేసి చక్కగా మొట్టమొదట కన్నటువంటి తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేసుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకోవడము. అదేవిధంగా వీలైతే అందరూ కూడా ఆ రోజున పుట్టినరోజు పండుగ రోజున మహామృత్యుంజయ జపము కానీ, మహామృత్యుంజయ హోమాలు కానీ, అదేవిధంగా ఈ విధంగా పూజ ఆయుష్య హోమం అంటే మన ఆయుష్ను ఆ భగవంతుడు తగ్గించకుండా ఉండడానికని ఆయుష్య హోమం చేసుకోవడము చాలా ప్రధానంగా ఆయుష్య హోమం చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా అయ్యా పుట్టినరోజు అనేది మనము డేటు పుట్టిన సమయాన్ని బట్టి చేసుకుంటూ ఉంటాం. అంటే అదే నెల అదే తేదీ నాడు చేసుకుంటాం. అదే విధంగా కాకుండా మనమైతే తెలుగు నెలలో ఏ నెల పుట్టాము, చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదం అనే విధంగా మనకు 11, 12 మాసాలు ఉంటాయి. ఏ మాసంలో పుట్టాము, ఆ మాసంలో ఏ తిథి రోజు పుట్టామో ఆ రోజు చేసుకోవడం చాలా శ్రేష్టము. ఆ విధంగా అదే తిథి నాడు అదే వారము నాడు కాకుండా అదే తిథి అదే నెల చేసుకోవడం చాలా శ్రేష్టంగా ఉంటుంది. అందరూ కూడా పుట్టినరోజు సమయాన ఆయుష్యహోమం చేసుకోవడము మనము ఆరోగ్యంగా ఉంటామని మనకు శాస్త్రాలు పురాణాలు ఈ విధంగా చెబుతున్నాయి. ఇక ఎవరైతే ఈ ఇంగ్లీష్ల ప్రకారంగా పుట్టినరోజు చేసుకుంటున్నారో అది మనకు చాలా కాలం నుండి తెలియకుండా తెలుసుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన హిందూ సాంప్రదాయ పరంగా పుట్టినరోజు పండుగను ఏ నెలలో పుట్టామో అదే రోజు అదే మాసము అదే తిథి రోజు చేసుకోవడము చాలా శ్రేష్టకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆయుష్య హోమాన్ని చేసుకోవడము చాలా శుభదాయకంగా ఉంటుంది.